కరెంటు పోతుంది, కరెంటు వచ్చింది, కరెంటు పొలంకే పోవాలి ఇంకా. ఏ నానే.
పైసలు తెచ్చినావా? ఇద్దే, ఇద్దే. ఎంత ఇచ్చిండు?
తెచ్చిన.
10,000 పడ్డాయా?
వెళ్తలేవు కానీ లెక్కలి ఒక్క 1000 రూపాయలు, 10,000 వస్తాయి కానీ.
ఏంది?
1000 రూపాయలు, 1000.
1000 రూపాయలు ఎందుకు ఇప్పుడు? అవు కానీ చికెన్ ఏది?
చికెన్ లేదు, ఏం లేదు.
నువ్వు ఎందుకు తాగొచ్చినావు? అదే పై నువ్వు పైసలు పడ్డాయి అని తాగొచ్చినావు కావచ్చు, కానీ చికెన్ ఏది? పైసలు ఏయి ఏమో అని నవ్వుతాను.
కాదే.
ఆ.
రోజు పనికేనా?
పోయినావు.
పనికైనా పైసలు రోజు రెండు దాకా వచ్చిన.
అవ్వా! ఏంది?
అయితే అయిపోయినాయి, 1000 రూపాయలు బాకీ అయినాయి.
దేవుడా రాములా, ఇంత పని చేసినావేంద్రా ముండ కొడుక, నీ దినాలు గాను.